Welcome to my channel Kaustubham. నేను తెలుసుకున్న విషయము, ప్రజలు నీవు ఏమి చెప్పావో మరచిపోతారు, నీవు ఏమి చేశావో మర్చిపోతారు. కానీ వారు నీవు చెప్పినది చేసినది వాళ్ళను ఏ విధముగా ఆలోచించేలాగా చేసినదో మాత్రము మర్చిపోలేరు. మనసును ఎప్పుడూ నిరోధించకూడదు, అలాగని వదిలేయకూడదు. అవి నీ ఆలోచనలను, అభివృద్ధిని ఆటంకపరుస్తాయి. మనుష్యులు ధర్మానికి అనుగుణంగా అన్ని పనులు చేయాలి. ఏది మంచి ఏది తప్పు అని చర్చించిన తరువాత సుమా, అందరి పట్ల మన ప్రవర్తన ప్రేమ, ధర్మం, న్యాయం ద్వారా మార్గనిర్దేశం చేయాలి. గడచిన కాలం చాలా బాగుంటుంది, ఎందుకంటే తిరిగి రాదు కాబట్టి. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే నచ్చినట్లు ఊహించుకుంటాం కాబట్టి. ప్రస్తుతం జరుగుతున్న కాలం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నాం కాబట్టి. నమ్మకాన్ని అమ్మకానికి పెడితే ఎంతకు పోతుందో తెలియదు, కానీ అది పోగొట్టుకుంటే తిరిగి పొందటానికి జీవితకాలం సరిపోదు. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయనక్కర్లేదు. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు. ఆకలిని నిగ్రహించుకునే తపోధనుడి శక్తి కన్నా ఇతరుల ఆకలిని తీర్చే దానశీల శక్తి మిన్న. నిరాడంబరత కన్నా గొప్ప లక్షణం ఇంకేదీ లేదు. గొప్పదనం ఎప్పుడూ నిరాడంబరంగానే ఉంటుంది. Thanks for watching. Like, share and subscribe my channel.